Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి గిత్తలు కొణిదెల హరినాథ్ రెడ్డి గారు, నొస్సం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు పనుల గిత్తలండి. ఈరోజు నిర్వహించేటువంటి ప్రకాశం జిల్లా దర్శి మండలం దర్శి గ్రామంలో నిర్వహించేటువంటి నాలుగు పనుల విభాగానికి అయితే రావడం జరిగిందండి. నాలుగు పనుల విభాగంలో మంచి కాంపిటీషన్ జతగా చెప్పుకోవచ్చండి. మంచి ప్రదర్శన మంచి ప్రదర్శన కనబరుస్తాయి ఈ గిత్తలు. కొణిదెల హరినాథ్ రెడ్డి గారి గిత్తలండి. నయనాలప్పులో జరిగినటువంటి నాలుగు పనుల విభాగంలోనే మంచి బహుమతిని కైవసం చేసుకున్నాయండి. మొదటి పందెంలో దిగి మొదటి మొదటిసారి మంచి బహుమతిని కైవసం చేసుకున్నాయి. అయినటువంటి జత దర్శి మండలం దర్శి గ్రామంలో నిర్వహించేటువంటి నాలుగు పనుల విభాగానికి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్.